అంబేత్కర్ ను అవమాన పరిచిన అమిత్ షా రాజీనామా చేయాల్సిందే. టీపీసీసీ అధ్యక్షులు జగ్గారెడ్డి.
అరే నేను లైవ్లో ఉన్నాను, నువ్వు నూక్కుంటా నా దగ్గరకు వచ్చి నువ్వు మళ్ళీ నన్ను అంటావు. చారీ బాయ్.
ఒక వాటకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు అని అవమానాలు భరించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాట్లాడిన ఆ, అమిత్ షా అమిత్ షా కే- కేంద్ర మంత్రి అమిత్ షా మీద కేసు పెట్టి అమి కేంద్ర మంత్రి అమిత్ షా మీద కేసు పెట్టి తన పదవిని కి- తొలగించాలని
మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. ధారపోసినాడుర మనకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన జ్ఞానం తొలుచుట కొరకో ఆ జీవి వెలివాడల మాత్రమే మెరిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగ యోధులేరమ్మా, ఒక వాడక పరిమితమా.
సాక్షిగా గత మూడు రోజుల కిందట, నాలుగు రోజుల కిందట పార్లమెంటు సాక్షిగా అమిత్ షా హోమ్ మినిస్టర్, స్పీకరు, ఎంపీల సాక్షిగా పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు రాజ్యాంగ నేత బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా వారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా రాహుల్ గాంధీ గారు, ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ, ఇది తప్పుగా మాట్లాడినావు అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారి గురించి అని వారు గలం విప్పినప్పుడు అమిత్ షా గారు ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితులలో ఈరోజు పార్లమెంటు నడుస్తున్నది. ఈరోజు దేశంలో ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మొదటి ప్రధానిగా అయినప్పుడు ఈ దేశంలో అనేక ఈ అనేక అన్ని రాష్ట్రాలు, దేశంలోని అన్ని రాష్ట్రాలలో అన్ని భాషలలో సమస్త కులాలు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, ఆదివాసీలు కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, ముస్లిం కానీ, క్రైస్తవులు కానీ, సమస్త కులాలలో వాళ్ళు స్వేచ్ఛగా స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా జీవించడము, వాళ్ళ హక్కులను చెప్పుకునే విధానము, వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయే యొక్క పరిస్థితులు దేశంలో ఉండే విధంగా ఒక ఒక రాజ్యాంగాన్ని ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించడం జరిగింది. ఆ రోజు జవహర్లాల్ గారు ప్రధానమంత్రిగా, వీరు లా మినిస్టర్గా అంబేద్కర్ గారు తీసుకురావడం జరిగింది. బలు బడుగు బలహీన వర్గాల బడు బలహీన వర్గాల మహానుభావుడు నాయకుడు ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు సమన్వయం చేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేని ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. అదే ఆ రాజ్యాంగమే అన్ని రాజకీయ పార్టీలు కానీ దేశంలో అన్ని ప్రజలందరూ కూడా ప్రశాంతమైన జీవితాన్ని, స్వేచ్ఛ జీవితాన్ని గడుపుతున్నారు. మరి ఇలాంటి యొక్క మహానుభావుడు అంబేద్కర్ గారిని మరి అంటే అంబేద్కర్ రాజ్యాంగం అంటే అది ఒక కవచం లాంటిది, దేశ ప్రజలకు అది ఒక కవచం. అంబేద్కర్ రాజ్యాంగం దేశ ప్రజలకు ఒక కవచం. ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఇంత ప్రజలు ఇంత స్వేచ్ఛగా ఉంటే అలాంటి మహానుభావుడిని కించపరిచే విధంగా, అవమానించే విధంగా అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు పార్లమెంట్లో వారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అంబేద్కర్ గారి నుంచి చేయడము, అట్లాగే దానిని ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాన్ని సమర్థించడం, ఒక హోమ్ మినిస్టర్ను అంబేద్కర్ గారిని అవమానించినప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాన్ని సమర్థించడం ఇంతకంటే దుర్మార్గమైన ఇంకేమైనా ఉంటుందా అని. అందుకే రాహుల్ గాంధీ గారు తక్షణమే ఆయన ఆయన వెంటనే మీరు తప్పు మాట్లాడిరు, ఈ దేశ ప్రజల యొక్క కవచం లాంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు తీసుకొచ్చిర్రు, దేశంలో అన్ని సమస్త కులాలు సమస్త మతాలు ప్రశాంతంగా జీవిస్తున్నారు, అలాంటి మహానుభావుడిని కించపరిచే విధంగా మీరు మాట్లాడిన దాన్ని బేషరతుగా దేశ ప్రజలకు పార్లమెంటు సాక్షిగానే మీరు దేశ ప్రజలకు రాజ్యాంగ నేత అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందే, అప్పటి వరకు పోరాటం ఆగదని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పదే పదే పార్లమెంట్లో మరి క్షమాపణ చెప్పేంత వదిలిపెట్టేది లేదని రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నారు. ఈ సందర్భంలో మరి రెండవ రోజు పార్లమెంటుకి రాహుల్ గాంధీ గారు వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా రాహుల్ గాంధీ గారు క్షమాపణ అమిత్ షా చెప్పాలి అంబేద్కర్ గారికి అనే ఒక నినాదమే కాబట్టి ఆ రోజు మళ్ళీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడే అవకాశం లేకుండా వారు గేట్లోనే పార్లమెంట్ గేట్లోనే రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం, బీజేపీ ఎంపీలు ఆయన తోసేయడము, తోసేసి ఒక డైవర్షన్ అనమాట. అంటే రాహుల్ గాంధీ గారు మరి పార్లమెంట్లో పోతే అమిత్ షా మీద పడతాడు, ఆయన గురించి క్షమాపణ కోరుతాడు అంబేద్కర్ చెప్పమని చెప్పి, అది మాట్లాడొద్దు రాహుల్ గాంధీ అంటే గేట్లో ఆపాలని గేట్లు ఆపడం, బీజేపీ ఎంపీలు వారిని తోసేయడము, మళ్ళీ వాళ్ళే తోసేసిర్రు రాహుల్ గాంధీ గారిని, వాళ్ళే రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టడం. అంటే ఈ యొక్క అంబేద్కర్ గారిని అవమానించిన విధంగా మాటలు, అమిత్ షా గారి యొక్క మాటలు డైవర్షన్ కావడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారి మీద అటాక్ చేయడము, ఆయన తోసేయడం, ఆయన మీద కేసులు పెట్టడం, అంటే డైవర్షన్ కావడానికి బీజేపీ ఈరోజు ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఈరోజు సంగారెడ్డిలో ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, నాయకులము ఒక ర్యాలీ కార్యక్రమాన్ని, ఒక నిరసన కార్యక్రమాన్ని బేషరతుగా ఆ ఆ రాహుల్ గాంధీ గారి యొక్క డిమాండ్ ఏదైతే ఉందో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షా, మోడీ గారు తక్షణమే క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు. ఆయన మీద కావాల్సుకొని పెట్టిన కేసులు కూడా ఎత్తివేయాలి అనే ఈరోజు సంగారెడ్డిలో మరి యొక్క కార్యక్రమాన్ని, ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. రేపు అమిత్ షా క్షమాపణ చెప్పేవారు రాహుల్ గాంధీ గారి పోరాటంలో భాగమే వారి పిలుపుని అనుసరిస్తూ మేము సంగారెడ్డిలో ఎప్పుడు కూడా దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు రాహుల్ గాంధీ పిలుపు మేరకు కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రోజు ఆ రోజు జవహర్లాల్ గారి యొక్క ప్రధానమంత్రి క్యాబినెట్లో వచ్చిన అంబేద్కర్ గారి అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ తెచ్చిన రాజ్యాంగం మీద ఈరోజు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఎవరు నేనైనా నువ్వైనా ఆఖరి మోడీ అయినా అమిత్ షా అయినా ఏ పార్టీ నాయకుడైనా ఈరోజు ప్రతి ఒక్కరము కోడి చేస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్న సెక్షన్లు కోడి చేస్తున్నాం. మీకు ఏదైనా కొన్ని తప్పులు జరిగితే కొన్ని ఏమైనా మీకేమైనా నష్టం అయితే కూడా కోడి చేస్తున్నాం. ఒక కులంలో కానీ ఒక మతంలో కానీ ఒక మహిళ కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే రాజ్యాంగంలో ఉన్న సెక్షన్లను మనం కోడి చేస్తున్నాం. ఇలాంటి అవకాశాలు కల్పించిన మహానుభావుని కించపరిచింది కాబట్టి రాహుల్ గాంధీ గారు ఎక్కడ కూడా పోరాటం ఆపే పరిస్థితి లేదు అనేది మనం మనము మీడియా ద్వారా మనం రోజు కూడా చూడడం కూడా జరుగుతుంది.